హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఎగ్ కర్రీ చేయబోతున్నాం. డిన్నర్కి కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఎగ్స్, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు, 4 వంకాయలు, టమోటా పేస్ట్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇవన్నీ కట్ చేసి దంచేసుకుందాం. ఫ్రెండ్స్, మనము ఫస్ట్ గుడ్లు ఉడికించుకుందాం. ఒక గిన్నె తీసుకొని ఇదిగోండి గుడ్లు వేసి కొద్దిగా సాల్ట్ వాటర్ వేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. మనము స్టవ్ పైన కడాయి పెట్టాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. మనం ముందుగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఒట్టిమిరకాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు, అల్లం పేస్ట్ అన్నీ మగ్గిపోయాయి లైట్గా. ఇప్పుడు టమోటా పేస్ట్ వేసుకుందాం. స్పూన్లు పసుపు వేస్తున్నాం ఫ్రెండ్స్. కొద్దిగా కల్లుప్పు వేస్తున్నాం చూడండి, ఒక స్పూన్ పైన ఒక స్పూన్ కారం. మనం ఎంత స్పైసీనెస్ తింటామో అంతే వేసుకోవాలి. కారము, ఉప్పు, పసుపు అన్నీ వేసాం కదా. ఇప్పుడు మనము కొంచెం వాటర్ వేసుకుందాం ఈ గ్రేవీలో. ఈ టమోటా గ్రేవీలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అన్నీ వేసి కలదిప్పుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసి క్యాప్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. గ్రేవీ చూద్దాము. ఇప్పుడు మనము ఎగ్స్ అన్ని ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఈ ఎగ్స్ అన్ని దీంతో వేసేసుకుందాం వంకాయ ఎగ్ కర్రీలో. ఇప్పుడు ఎగ్స్ వేసి కొంచెము చింతపండు పులుసు వేసేసుకుందాం మనము. కొంచెం ఫైనల్గా కొబ్బరి పొడి వేసుకుని ఫ్రెండ్స్, కొంచెం ఎగ్ మసాలా వేసేసుకుందాం. ఇదిగోండి ఎగ్ మసాలా. ఫ్రెండ్స్, ఫైనల్గా ఎగ్ వంకాయ కూర రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ఎగ్ కర్రీ అంటే మా ఇంట్లో నేను 10th class చదివేటప్పుడు ఇలాగే సేమ్ ప్రాసెస్లో చేసేదాన్ని. కాకపోతే మా నాన్న, మా అమ్మ వాళ్ళు బాగా టేస్టీగా తినేవాళ్ళు. కానీ ఇదే ఎగ్ కర్రీ మా అన్న ఇలాగే చేయమి అని అడిగింటే చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. వంకాయ కోడిగుడ్డు కూర చాలా బాగుండిద్ది కాంబినేషన్. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అదిరిపోద్ది. మా అల్లుడు కూడా చెయ్యత్తా చెయ్యత్తా అంటుంటే చేశాను ఫ్రెండ్స్. చూడండి, వంకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీగా. సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, వేరే లెవెల్గా ఉంది వంకాయ గుడ్డు కూర. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ ఫ్రెండ్స్. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్ వంకాయ గుడ్డు కూర.